సిరిసిల్ల సహకార విద్యుత్ సంస్థ చేసే అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్టు ప్రచారం చేసుకుంటూ చేసుకుంటున్న చైర్మన్ తీరుపై వినియోగదారులు మాత్రం విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. తమ సొంత ప్రయోజనాల కోసం గౌరవ వేతనాల పేరుతో సహకార చట్టాల పరిధిని అధిగమించి లక్షల్లో వేతనాలు తీసుకుంటున్న చైర్మన్ పనితీరుపై సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది ఒకటి అయిపోయింది. ఇక్కడ మనం ఫోన్ చేద్దాం, మనం చిక్కల రామారావు గారు కదా, ఆయనకు ఫోన్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే ఎంత ఇది ఇదే కకృతి టోల్ ట్యాక్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్, ఓన్ ప్లేట్ వాహనానికి గౌట్ వెహికల్ స్టిక్కర్. ఇది ఇది ktr గారి పరిపాలనకు నిదర్శనం. ఇది ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫోన్ చేద్దాం. మనం ఫోన్ చేసే ముందు ఒక మాట స్పష్టంగా చెబుతున్నా, గతంలో చిక్కల రామారావు గారిని చైర్మన్గా వేసేటప్పుడు నేను చాలా అక్కడ చాలా మందికి చెప్పిన, స్వయంగా ktr గారికి చెప్పిండు, స్వయంగా ktr గారికే చెప్పిన నేను, అరే చిక్ చైర్మన్గా అక్కడ నేత పరిశ్రమ ఉంది కాబట్టి ఆ నేత పరిశ్రమ మీద అవగాహన వ్యక్తిని పెడితే బాగుంటుంది, చెస్ చైర్మన్గా padmashali బిడ్డను చైర్మన్ చేయండి లేదా బీసీ బిడ్డను చేయండి, కానీ దొరబిడ్డను ఏందని చెప్పి మేము చాలాసార్లు చెప్పినాం. ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫస్ట్ ఫోన్ చేద్దాం. చిక్కల రామారావు గారికి ఫస్ట్ ఫోన్ చేసిన తర్వాత మనం
హలో
అన్నగారు నమస్తే అన్న, వాసా లక్ష్మణ అన్న,
నమస్తే, చెప్పే.
అన్న ఏదో వార్తా కథలు బాగా వస్తున్నాయి అన్న మీ పైన, చైర్మన్ సారు ఇదే తీరు,
ఏమంటారన్నా, ఏం చేస్తాం? రైట్,
ఇదే ఇంకా కుర్తి టోల్ గేట్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్ అంటూ రకరకాల వార్తా కథనాలు వస్తున్నాయి
వస్తాయి, అన్నీ వస్తాయి అన్నా.
అన్న.
ఏం చేస్తాం మరి ఇక వచ్చినప్పుడు? రైట్, నేను నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడతలేదు.
సరే సరే అన్న, మీరు లైవ్లో ఉన్నారన్న?
ట్రోల్ చేస్తారు కదా
అన్న మీరు లైవ్లో ఉన్నారన్న,
అన్న, చెప్పండి.
అదే ఒకసారి మేము వివరణ తీసుకుందామని ఫోన్ చేసిన, ఏంది ఇది దీని మీదని.
ఇక లేదు, ఏముంటుంది అన్న వివరణ దానికి? అన్నీ కరెక్ట్ ఉన్నాయి, నో ప్రాబ్లం అన్న.
అంటే గతంలో కూడా మీరు గుర్తే మీకు padmashali ఓటేస్తేనే గెలిచినామా అనేటువంటి వ్యాఖ్యలు చేసిన సందర్భం మీకు తెలిసే గతంలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం. దాని విషయాన్ని పురస్కరించుకొని మరి ఏంది అని చెప్పి మీరు లైవ్ పెట్టినా ఒకసారి మీ వివరణ ఇవ్వగలుగుతారా మీరు?
ఏదైనా కరెక్ట్ అన్న. వాళ్ళు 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 రాస్తారు, మనం ఏం చేస్తాం?
అంతే అంటారు, మనం చేసుకుంటూ పోవాలా రాసుకుంటూ పోవాలి అంతే.
మేమేం తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదన్న.
సరే, వాళ్ళు రాసుకుంటూ పోవాలి, మనం చేసుకుంటూ పోవాలి అంతే కదన్న. సరే అన్న.
మనం చేసుకుంటూ పోయేది కాదు, గట్ల అనద్దు.
అన్న అన్న
వాళ్ళు రా వాళ్ళు రా తప్పు రాస్తారు, మనం ఏం చేస్తామన్న.
అంటే పత్రికలు తప్పు రాసిన అంటారు మీరు, మీరు కక్ష కట్టి.
ఎస్.
ఓకే అన్న. ఇది సెస్ చైర్మన్ చిక్కల రామారావు గారు. ఇంకా అదృష్టం నా నా అదృష్టం ఆయన ఫోనే లిఫ్ట్ చేయడు. అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏమంటున్నారు, పత్రికలే తప్పు రాస్తున్నారు, పత్రిక వాళ్ళు తప్పు కావాలని తప్పు రాస్తున్నారని పత్రికలు తప్పు చేసే ప్రయత్నం చేస్తున్నారు చిక్కల రామారావు గారు. చిక్కల రామారావు గారు మీరు ఫోన్ లిఫ్ట్ చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. దాదాపుగా మా ఫోన్ లిఫ్ట్ చేసిన సందర్భం తక్కువ తక్కువ.
ఇది మిట్లారా ఆలోచించండి ఒకసారి. మరి నా సిరిసిల్ల పాత్రికేయ మిత్రులారా, సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు ఏమంటున్నారంటే పత్రిక వాళ్ళే తప్పుడు కథనాలు రాస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే సిరిసిల్ల ఎమ్మెల్యే KTR గారు ఇదంతా కూడా మీ అండదండలతోని చిక్కాల రామారావు గారు చేస్తున్నారు అన్నటువంటి అభియోగం అయితే వస్తున్నది. చూద్దాం మిత్రులారా, ఫాలో అవుతుందండి. ఇంకా మనం ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాట్లాడుతుంటిమి, ఫోన్ లిఫ్ట్ చేసినందుకు కొద్దిగా గౌరవించుకోవాలి కదా, మనం కూడా మంచోళ్ళం కాబట్టి. ఏదేమైనా సరే కానీ గతంలో పద్మశాలీలు ఓట్లేస్తేనే మేము గెలిచినామా అనే విధంగా మాట్లాడిండు, అది జగమైన సత్యం. ఒక ఇది మిట్లారా చిక్కా రామారావు గారి పైన వస్తున్న అభియోగం. ఫాలో అవుతుండండి, ప్రతి ఒక్కరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిట్లారా. నమస్తే.